Mighty anointing, Lord. Yes, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భయంకర శోధనను కూడా నువ్వు దిక్కులేని వ్యక్తిగా వ్యక్తిగా పరుగు పెట్టవు. నిన్ను నడిపించే రక్షణకర్త అయిన దేవుని అడుగుల గుర్రుని ముందు నువ్వు వస్తావు. Thanks thank you Lord. ప్రతి ఒక్కరి తలల మీదకి దేవుని అభిషేకము దిగి వచ్చునుగాక. దేవుని అభిషేకము దిగి వచ్చునుగాక. ఆ అపోస్తలులపై దిగి వచ్చిన దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం, ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించే ఆత్మాభిషేకం, మేడగది మీద దిగి వచ్చిన దేవుని అగ్ని నాలుకల వంటి అభిషేకం ప్రతి ఒక్కరి మీదకి దిగి వచ్చునుగాక. Touch the Holy Spirit, power of the God. యేసు నామములో దేవుని పరిశుద్ధాత్మను అడుగుచున్న వారలారా, ఆయన ఆత్మాభిషేకము మీ మీదకి ఎగి వచ్చుచున్నది. Thank you Jesus. Yes, మీరు నమ్మినట్లయితే ఇదిగో నా దేవుని మహిమ ద్వారము నీ యొద్ద తెరవబడి ఉన్నది. నా దేవుని మహిమ ద్వారం నీ యొద్ద తెరవబడి ఉన్నది. నూతనమైన కార్యాలు నీవు జరిగించబోచున్నావు. ఈ సంవత్సరములో నూతనమైన కార్యాలు నీవు జరిగించబోచున్నావు. నూతనమైన అద్భుత కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా చేయడానికి పూనుకొని ఉన్నాడు. మీలో కొందరు నా దేవుని ఆత్మాభిషేకముతో దయ్యములను సన్నద్ధులుగా నిలబడబోచున్నారు. పడిపోయిన చిన్న భిన్న స్థితిలో పోయిన కుటుంబాలను సేవకులారా, మీ ద్వారా నా ప్రభువు కట్టబోచున్నాడు. ఎవరికి వారు ఎడబాసిన కుటుంబాలందరినీ నా ప్రభువు నీ ద్వారా ఒకే కుటుంబముగా చేయబోచున్నాడు. ఆ కుటుంబానికి పేరే దేవుని కుటుంబముగా మార్చబోచున్నాడు. Thank you Jesus, thank you Lord. Yes, thank you Jesus, thank you my Holy Spirit. అల్ప విశ్వాసులారా, ఇంకా ఎందుకు సందేహిస్తున్నావు? అల్ప విశ్వాసులారా, ఎందుకు సందేహపడుతున్నారు? నీ హృదయానికి అభ్యంతరం రానివ్వకో. నీ హృదయంలో సందేహము నిలబెట్టకో. నీ హృదయము నా ఆలయమని మీరు ఎరుగరా? నా మాట అగ్ని వంటిది అని నీవు ఎరుగవా? నా మాట భూమి ఆకాశమును కలగజేసిన మాటను నీవు ఎరుగవా? దేవుడు తన బలము చేత ప్రపంచములనే స్థాపించిన దేవుడు. దేవుడు తన ప్రజ్ఞ చేత ఆకాశ మహాకాశను వ్యాపింపజేసిన దేవుడు. నీ దేవుడు బలవంతుడు. నీ దేవుడు బబులోను యొక్క గర్వమును అణచినవాడు. నీ దేవుడు రాజులను అణగద్రొక్కినవాడు. దేవుడైన ప్రభువు అహంకారులను ఎదురించి దీనులమైన మనలను మందసమ మీదకి తీసుకొని వెళ్ళినవాడు.
తన మహిమ అంతటికీ మీరే వారసులు. తన మహిమ అంతటికీ మనమే వారసులము. తన ఇల్లంతటిలో మనమే నమ్మకమైన వారిగా ఉండేవారముగా ఉండాలి. Thank you Lord. యేసయ్యా, ఈ పరిచర్యలో నీకు ఎవరు లేకపోవచ్చు, ఈ పరిచర్యలో నీకు ఎవరు చేయూతనియకపోవచ్చు, ఈ పరిచర్యలో ఎవరు నిన్ను బలపరిచి ప్రోత్సాహపరిచి నడిపించకపోవచ్చు, ఈ పరిచర్యలో నీ ఆర్థిక ఇబ్బందులను ఏ సేవకుడు, ఏ మనిషి, ఏ అధికారి, ఏ ఉద్యోగి చూడకపోవచ్చు. కానీ నిన్ను పిలిచిన వాడు నిన్ను చూస్తూనే ఉంటాడు. నిన్ను నడిపించేవాడు నిన్ను ఎన్నడూ విడవకుండా నిన్ను నడిపిస్తానే ఉంటాడు. Thank you Lord. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము. ఎవరు చప్పట్లు కొట్టొద్దు, రెండు చేతులు ఉప్పుకెత్తి బ్రతిమిలాడదాం. ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. యేసయ్యా సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవరు లేరు. అందరూ ఎవరు ఆదరణ నీవేగా, ఆనందము నా ఆదరణ. ఈ పరిచర్య అంతట్లో నువ్వు దేవుని కొరకు బ్రతకడానికి ఇష్టపడితే, ఈ ఒకే ఒక్క జీవితంలో నువ్వు దేవుని కొరకు బ్రతకడానికి ఇష్టపడితే, నా ప్రభువు ఒక నిబంధన చేస్తున్నాడు. ఏంటో తెలుసా? అది యెహోషువతో చేసిన నిబంధన. ఇప్పుడు మనం పాడబోయేది, నీ దినములన్నిట ఎవ్వరు నీ ఎదుట నిలువలేరయ్యా, యెహోషువతో నీ దినములన్నిట ఎవ్వరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు. వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. అందరం చెప్దాం, సర్వోన్నతుడా ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. ప్రార్థన. సర్వోన్నతుడైన మా దేవా, నీ బిడ్డలతో నువ్వు మాట్లాడినందుకే స్తోత్రాలు. ఈ దినాలలో ఏ విధముగా ప్రార్థన చేయాలో, ఏ విధముగా పరవశించాలో, ఏ విధముగా రోషం కలిగి తెగించుకొని పరిచర్యలోనికి వచ్చి నీ నామాన్ని మహిమపరచాలో నువ్వు మాట్లాడినందుకే స్తోత్రాలు. ఇదిగో నాయనా, నీ బిడ్డలతో నువ్వు చేసిన నిబంధన, నీ బిడ్డలతో మాట్లాడిన ఆ విధము వీరి జీవితాలలో వీరు అనుభవించుదురుగాక. నీ కృపా వరములతో వీరు అలంకరించబడుదురుగాక. నీ కృపా వరాలు అనేకులకు పంచే వారిగా నీ బిడ్డలు సిద్ధపడుదురుగాక. అలాగే నాయన, నీ ఆత్మాభిషేకముతో నడిపించండి. అలాగే ప్రభు, నాలుగో తారీఖు నందు బయ్యారం గ్రామంలో జరగబోచున్న మందిర ప్రతిష్ఠిత కూడికని జ్ఞాపకం చేసుకోండి. నీ వాక్యము సెలవిస్తుంది నా తండ్రి, భూదిగాంత నివాసులారు నా వైపు వచ్చి రక్షణ పొందండి అని ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ ఆ మందిరము ఒక రక్షణకరమైన దేవుని మహిమ మందిరముగా కనపరచబడునుగాక. అయా దినమందు నాయన ఏ దైవజనుడిని నీ పక్షముగా నిలబెట్టుకొని ఆ మందిరాన్ని ప్రతిష్ఠించుట కొరకే మాట్లాడించబోవచ్చున్నావో, నీ సేవకుడు మాట్లాడుచున్న మాటలు ఆ సమాజంలో ఆ ప్రజల మధ్యలో నీవు మహిమ పరచుదువుగాక. ఆ మందిరంలో అనేకులు బ్రతుకుదురుగాక. ఆ మందిరంలో అనేకులు జీవించుదురుగా. ఆ మందిరంలో అనేకులకు మారు మనసు కలుగునుగాక. ఆమేన్. తండ్రి, ఆ పరిచర్యలో ఆ పరిచర్య ద్వారా అనేక ప్రాంతాలకు నీ సువార్త ప్రకటించబడునుగాక. అనేక ప్రాంత ప్రవాహము వలె ఈ పరిచర్యలో నుంచి నీ వాక్యము వెల్లునుగాక. ఆమేన్. అయ్యా, ఆ బిడ్డలకి నీవిచ్చిన ఆ పరిచర్యలో సేవకులు లేచుదురుగాక, యవ్వన జనాంగము లేచుదురుగాక, యవ్వనస్తులు దేవుని కొరకు ప్రకాశించుదురుగాక. అనేకులు నాయన ఆ మందిరములో సేద తీర్చబడే కృపను అనుగ్రహించమని అల్పుడనైన నన్ను నిలబెట్టుకొని వాడుకున్నందుకే నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరం కూర్చుందాం. ఒకసారి చప్పట్లు కొడదాం, దేవుని మహిమపడదాం. పరిశుద్ధాత్మ దేవుడు. కొందరు కొట్టట్లేరు, మంచిది. ఒక చిన్న గొప్ప విషయం మీకు నేను చెప్తాను. ఇది యూట్యూబ్లో వస్తుంది కాబట్టి కొందరు దూరం నుండి దీన్ని వీక్షిస్తున్నారు. ఒక చక్కటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఇక్కడ ప్రసంగాలు చేసి ఎవరినో ఉద్దేశించి ప్రసంగాలు చేయాలనేది మా ఉద్దేశం కాదు. నెంబర్ టూ, సేవకులు సేవకురాన్లు ఇన్ని సంవత్సరాల పరిచర్యలో వాళ్ళు ఏమీ దేవుని ద్వారా పొందుకోలేదు. ఎలాంటి పరసంబంధమైన దీవెనలు వాళ్ళు పొందుకోలేదు. వాళ్ళ అబద్ధాల అబద్ధాల ద్వారా వాళ్ళ పిల్లలు పోషించబడుతున్నారు. వారు ఇతరుల ఎదుట నిలబడి వాళ్ళు బ్రతిలాడడం వల్ల వాళ్ళ పోషణ కోసం అంతో ఇంతో దొరుకుతుందే కానీ, బైబిల్లో రాయబడిన కొన్ని మాటలు కనుక చూస్తే, నేను వాక్యం చెప్పను కానీ ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఇది యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి సేవకులకు, సేవకుల కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం కాబట్టి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. దేవుడు ఏలీతో మాటలు ఒక సందర్భాన్ని ఏమంటాడంటే, ఏలీ, మనుషులతో నువ్వు పాపం చేసినట్టయితే, మనుషులకు మనుషుల మధ్య నువ్వు ఏదైనా తప్పు చేస్తే క్షమించబడుతుంది. కానీ నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబము దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నారంటాడు. నువ్వు మనుషుల ఎడల పాపాలు చేస్తే క్షమించబడతాయి, కానీ నువ్వు దేవునికి వ్యతిరేకంగా నీ కుమారులు పాపం చేస్తున్నారు దేవునికి వ్యతిరేకంగా. ఈ సంఘము దేవుని శరీరం, నీకు అప్పగించబడిన వారు దేవుని రక్తముతో కడగబడి విమోచించబడిన వారు. ఈ రోజున సేవకులు సేవకురాండ్లు ఎవరి మీద సనుక్కుంటారో తెలుసా? సంఘస్థుల మీద సనుక్కుంటారు, గునుక్కుంటారు. వీళ్ళకి అన్ని వాక్యాలు తెలుసు. దేవునికి అయిష్టమైంది ఏదో తెలుసా? సనుక్కోవడం, గునుక్కోవడం దేవునికి హేయమైన క్రియ. ఈరోజు శనివారం ఉపవాస ప్రార్థనలోకి వస్తున్నాం. ఇది శరీరానికి సంబంధించిన ఆహారం కాదు, ఆత్మకు సంబంధించిన ఆహారం. ఈ ఆత్మకు సంబంధించిన ఆహారము తింటూ ఉంటే ఆత్మ ఎట్లుండాలి? పరవశించిపోవాలి. శరీరము రక్తం గంతులు వేయాలి. బా, ఎంత మంచి మాటలు వింటున్నా, ఆత్మ సంచరించాలి. ఇప్పుడు శవానికి గనక చికెన్ బిర్యానీ పెడితే ఏమన్నా ఆనందమా? ఎవరు మాట్లాడతలేరు. పాస్టర్ గారు కృష్ణ గారు చెప్పాలి, శవానికి చికెన్ బిర్యానీ పెడితే ఏమన్నా ఆనందిస్తుందా? వాసనైనా చూస్తుందా? శవం పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. ఆత్మకు వాక్యము దొరుకుతున్నప్పుడు దావీదు అంటాడు, అయా జుంటు తేనె దారల వలె నీ వాక్యం నా జివ్వకు, నా ప్రాణానికి ఎంతో తృప్తినిస్తుందయ్యా వాక్యం. ఇప్పుడు చెప్పండి, దేవుడు రక్షించుకున్న వాళ్ళు మన దగ్గరికి వచ్చేవాళ్ళు దేవుని పవిత్రమైన పరిశుద్ధమైన రక్తముతో కొడగ కొనబడిన వారు వాళ్ళు. ఈరోజు సేవకుడిగా సేవకురాలుగా వాళ్ళ మీద నీ కామెంట్లు, వాళ్ళ మీద నీ సనుగులు, వాళ్ళ మీద నీ కోపం ఒకవేళ ఉంటే ఆయన శరీరాన్ని విభాగించి ఆయన చేతుల మీద, ఆయన కాళ్ళ మీద, ఆయన తల మీద నువ్వు కామెంట్ చేస్తున్నావు, మర్చిపోకో. ఆయన శరీరము సంఘం. ఆ సంఘాన్ని అనేంత యోగ్యత నీకు కానీ, నీ పిల్లలకు కానీ, నీ కుటుంబానికి కానీ లేదు, లేదు, లేదు. దయచేసి నువ్వు మనస్సు మార్చుకోమని నూతన సంవత్సరంలో రెండవ శుక్రవారం నీకు రిక్వెస్ట్ చేస్తు. నీకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు తెలుసా? నువ్వు శరీర క్రియల్లో ఉన్నావు.
శరీర క్రియల్లో పగ ఉంది, ద్వేషం ఉంది, కలహం ఉంది, కపటం ఉంది, వైర్యం ఉంది. ఇవన్నిటితో నువ్వు నిండి మళ్ళీ రేపు ఆదివారం విశ్వాసుల ముందు నిలబడుతున్నావు. విశ్వాసుల ముందు నిలబడి ఎవరు ఎట్లొచ్చారో, ఎవరు ఎట్లా విన్నారో, వాక్యం అయిపోయిన తర్వాత, ప్రార్థన అయిపోయిన తర్వాత అమ్మగారికి నీకు మధ్య జరిగే సంభాషణ మత్తయి సువార్త ఆరు పద్దెనిమిది రహస్యంగా చూసే దేవుడు చూస్తున్నాడు. మీ కామెంట్లు దేవుడు చూస్తున్నాడు, మీ మాటలు దేవుడు చూస్తున్నాడు. నువ్వు అంటున్నావు కదా ఎట్లా చెప్పిన వాక్యం, ఓ నువ్వు చెప్తుంటే వాళ్ళు తల వంచారు. ఆయన శరీరాన్ని ఆయన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తం కొన్ రక్తంతో పెట్టి కొన్న సంఘాన్ని కామెంట్ చేసే, చర్చించుకునే అంత యోగ్యత నీకుందనుకుంటే ఆ చర్చించుకునేది కామెంట్ చేసేది ఎవరు తెలుసా? అపవాది, అపవాది సంబంధులు మాత్రమే. అపవాది అపవాది సంబంధులే. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నేను ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు మన ముందుకు వచ్చిన వాళ్ళు, మా అమ్మగారు నిన్న అంటుంది, మా సంఘములో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇప్పటి వరకు మా సంఘములో విశ్వాసుల మధ్య కానీ మాకు విశ్వాసుల మధ్య కానీ ఎలాంటి గొడవలు లేవండి. దీనికి దేవుడే సాక్ష్యం. హల్లెలూయా. చాలా సంఘాల్లో గొడవలాట, చాలా సంఘాల్లో పాస్టర్ మీద వ్యతిరేకతలాట, చాలా సంఘాల్లో అమ్మగారులు ఒక భయంకరమైన సంఘంలో ఒక భయంకరమైన మాటలు మాట్లాడతారట. దేవుడైతే మాకిప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాల్లో సమాధానకరమైన పరిచర్యను మాకు ఇచ్చాడు. మేము సంఘం కోసం ప్రతిరోజు ఉదయము సాయంత్రము మా సంఘస్థుల కోసం, సంఘ విశ్వాసుల కోసం మేము మా పిల్లలు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఏమన్నాడు సమూయేలుతో? సమూయేలు, సౌలు, ఏలీ నీ కొడుకులు ఏం చేస్తారో తెలుసా? దుర్మార్గులైపోయారు. రెండు పన్నెండులో ఉంటుంది, పదకొండులో ఏలీ కుమారులు దేవుణ్ణి ఎరగని వారైనందున మిక్కిలి దుర్మార్గులైపోయారట. అమ్మగారు అయ్యగారు మోకాళ్ళు ఉంచితే కొడుకు బిడ్డ మోకరిస్తారు. అమ్మగారు అయ్యగారు మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తే కూతుర్లు మోకరిస్తారు. అమ్మగారు అయ్యగారులు విజ్ఞాపన చేస్తే ఇంట్లో ఉన్న ఇద్దరో ముగ్గురో బిడ్డలు మోకరిస్తారు. కానీ అమ్మగారు అయ్యగారు ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అనుకున్నారు అనుకోండి, బిడ్డలు ఏమనుకుంటారు? ఎవరు సపోర్ట్ చేస్తలేరండి. కొడుకులు ఏమనుకుంటారు? ఇప్పుడు కుమార్ పాస్టర్ గారికి ఇద్దరు కొడుకులు, ఎంత ఎంతమంది పాస్టర్ గారు? ముగ్గురు కొడుకులు. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళిద్దరు మోకరించి ప్రార్థన చేస్తుంటే ముగ్గురు కొడుకులు ఏం చేస్తారు? అమృతక్క చెప్పాలి, ఏం చేస్తారు?
చెప్పురా సంధ్య, మీకు ముగ్గురు కొడుకులు కదా, మీరు మోకచి ప్రార్థన చేస్తే మీ కొడుకులు ఏం చేస్తారా? రేనా, నిజమారా?